Bigg Boss season nine house నుండి కళ్యాణ్ విన్నర్ అయ్యి వచ్చేసాడు. ట్రోఫీని పట్టుకొని బయటకు వచ్చేసిన తర్వాత మాత్రం అసలు కళ్యాణ్ తనుజది ఒక్క పిక్చర్ కూడా కనిపించట్లేదు అని ఎదురు చూసిన ఆడియన్స్, అంటే కామన్ ఆడియన్స్కి తనుజ కళ్యాణ్కి సంబంధించిన ట్రోఫీ పట్టుకొని దిగిన ఫోటో అయితే బయటకు వచ్చింది. కళ్యాణ్ విన్నర్ అయ్యి తన సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాడు. అలానే బయట చాలా ఈవెంట్స్లో కానీ ఇప్పుడు కనిపిస్తున్నాడు కళ్యాణ్. సో కళ్యాణ్కి సంబంధించిన వీడియోస్ చాలా చాలా వైరల్ అవుతున్నాయి. biggboss నుంచి ఎవరైతే విన్నర్గా బయటకు వస్తారో వాళ్ళ వీడియోస్ చాలా వైరల్ అవుతాయి, అదంతా మనకు తెలిసిందే. ప్రెజెంట్ కళ్యాణ్ వీడియోస్ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. హౌస్లో ఉన్న రోజులు తనుజ చుట్టూ కళ్యాణ్ తిరిగాడు, తనుజ కళ్యాణ్కి మోటివేట్ చేసింది, కళ్యాణ్ని ఎంకరేజ్ చేసింది. ఈ వీళ్ళిద్దరూ పక్క పక్కనే ఉన్నారు. కానీ ఇప్పుడు విన్నర్ అయిపోయిన తర్వాత తనుజని పట్టించుకోవట్లేదంటూ కళ్యాణ్ని చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. సో అలాంటి నెగిటివిటీని ఫుల్ స్టాప్ పెట్టేందుకు బీబీ టీమ్స్ వాళ్ళే స్వయంగా ఈ ఫోటోని అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. సో కళ్యాణ్ అయితే ఇప్పటివరకు అఫీషియల్గా పోస్ట్ చేయలేదు. అలానే తనుజ కూడా కళ్యాణ్కి సంబంధించిన ఫో ఫోటో ఏది పోస్ట్ చేయలేదు. తనుజ అసలు ఏది తనుజ ఒక పోస్ట్ చేసి అందరూ తనకి సపోర్ట్ చేసినట్టుగా thanks చెప్తూ ఒక పోస్ట్ అయితే చేసింది. కానీ Bigg Boss season nine stage పైన ఏవైతే పిక్చర్స్ దిగినవి కానీ ఏది కూడా ఆమె యాడ్ చేయలేదు. కొంతమంది మేబీ ఆమెకి రిక్వెస్ట్ పెట్టినా అది యాక్సెప్ట్ కూడా చేసినట్లేదు. సో ఏ ఫొటోస్ లేవన్నమాట. మళ్ళీ ఈరోజు ఒక కొత్త పోస్ట్ అయితే చేసింది తనుజ, అంతే. కానీ కళ్యాణ్ మాత్రం శ్రీజ, ప్రియా అలానే చాలామంది ఫొటోస్ అయితే ప్రజెంట్ కళ్యాణ్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. కానీ కళ్యాణ్ తనుజ మాత్రం ఎలాంటి పోస్టులు చేయలేదని చెప్పాలి. అయితే తనుజని ఇష్టపడే ఫ్యాన్స్ తనుజకి, కళ్యాణ్ ఇష్టపడే ఫ్యాన్స్ కళ్యాణ్కి ఉండి ఉంటే మేబీ ఈ వీళ్ళిద్దరికి కలిపిన ఫోటో ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కానీ కళ్యాణ్ని తనుజని కామన్గా ఇద్దరిని ఇష్టపడే ఆడియన్స్ చాలామంది ఉన్నారు కాబట్టి ఆ కళ్యాణ్, శ్రీజ అలానే ప్రియా వీళ్ళ ఫోటో షేర్ చేస్తుంటే వాటి కింద కామెంట్స్ ఇవే అనమాట. ఏంటి తనుజతో అసలు ఒక ఫోటో కూడా దిగలేదా నువ్వు, ఒక ఫోటో కూడా షేర్ చేయట్లేదు సోషల్ మీడియాలోని, మేమిద్దరం మీ ఇద్దరు ఫోటో కోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి. సో ఆ ఎదురు చూపులన్నిటికీ బీబీ కొన్ని అఫీషియల్ సైట్స్ మనకి ఉంటాయి కదా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, ఆ అకౌంట్స్ నుంచి అయితే కళ్యాణ్ అలానే తనుజ ఇద్దరు ట్రోఫీ పట్టుకొని దిగిన ఫోటో అయితే బయటకు వచ్చిందనమాట. ఫైనల్లీ ఫైనల్లీ కామన్గా ఇష్టపడే ఆడియన్స్ ఫ్యాన్స్ అందరికీ కూడా వాళ్ళిద్దరిని కలిపి ఒక ఫోటో చూడాలనుకున్నారు, చూశారు. ఫోన్ what next next ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అన్నది చూడాలి. అంటే మళ్ళీ కళ్యాణ్ తనుజ బయట ఎక్కడైనా సెలబ్రేషన్స్లో కలిస్తే బాగున్ను. సో ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా వస్తాయి కదా, one by one obviously fans అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో what next expectation అనేది మనం చూద్దాము. కానీ ఇప్పుడైతే వీళ్ళిద్దరు ఫోటో బయటకు వచ్చింది. కళ్యాణ్ కూడా తనుజ విషయంలో జెన్యున్గానే ఉన్నాడు, ఫేక్గా లేడు అని కళ్యాణ్ ఫ్యాన్స్. కానీ తనుజ ఫ్యాన్స్ ఏంటంటే కళ్యాణ్ బయటికి రాగానే ట్రోఫీ తీసుకోగానే మారిపోయాడు, తనుజని పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇలా నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో కళ్యాణ్ మరి జెన్యున్గా ఉన్నాడా, కళ్యాణ్ కలిసాడా లేదా తనుజని, ఇవన్నీ ఏమైనా పోస్ట్ చేస్తే సోషల్ మీడియాలో తెలుస్తాయి అనమాట. మరి మీకేమనిపిస్తుంది వీరిద్దరు బాండింగ్పై కామెంట్ చేయండి.